అత్యున్నత పురస్కారమైన భారతరత్న ఈ ఏడాది 5గురికి ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. ఇటీవల బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్, బీజేపీ సీనియర్ నేత మాజీ ఉప ప్రధాని ఎల్కే అద్వానీలకు ప్రకటించిన సర్కారు తాజాగా పివి నరసింహారావు, చరణ్ సింగ్, స్వామినాథన్లను ఎంపిక చేసింది. ఈ మేరకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో షేర్ చేశారు. ఈ సందర్భంగా ముగ్గురి గురించి మోడీ పలు ఆసక్తికర విషయాలను రాశారు.
మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావుకు అత్యున్నత భారతరత్నను ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. తాజాగా ప్రకటించిన ముగ్గురులో పీవీకి చోటు లభించడంపై తెలుగు ప్రజల్లో సంతోషం వ్యక్తమవుతోంది. రాజకీయవేత్తగా, బహుభాషా కోవిదులుగా, సంస్కరణలకు ఆద్యులుగా భారతదేశంలోని గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న పివి నరసింహారావు తెలంగాణలోని ఉమ్మడి karimnagar జిల్లాకు చెందిన వారు కావడం విశేషం. ఉమ్మడి karimnagar జిల్లా భీమదేవరపల్లి మండలంలోని వంగరకు చెందిన పివి నరసింహారావు మంథని నియోజకవర్గం నుండి తన రాజకీయ అడుగులు వేశారు. 1957, 1962, 67, 72లలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి వరుస విజయాలను సొంతం చేసుకున్నారు. ఎమ్మెల్యేగా రెండోసారి విజయం సాధించిన ఆయనకు మంత్రిగా అవకాశం లభించింది. పివి నరసింహారావు 9 సంవత్సరాల పాటు న్యాయ, సమాచార, వైద్య, దేవాదాయ శాఖల మంత్రిగా పనిచేశారు. 1971లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా 2 సంవత్సరాల పాటు పదవిలో కొనసాగిన ఆయన తర్వాత రాష్ట్ర రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. 1977లో హన్మకొండ లోక్సభ స్థానం నుండి పోటీ చేసి కేంద్ర రాజకీయాల్లో అడుగుపెట్టారు. 1980లో జరిగిన ఎన్నికల్లో మరోసారి ఇదే నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలుపొందారు. ఆ తర్వాత 1984, 89 సంవత్సరాల్లో మహారాష్ట్రలోని రామ్టెక్ నుండి ఎంపీగా ఎన్నికయ్యారు. కేంద్ర కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. 1991లో అనూహ్యంగా అత్యున్నతమైన ప్రధానమంత్రి పదవి వరించింది. 1996 వరకు ప్రధానమంత్రిగా పనిచేశారు.
సీఎం పదవి చేపట్టిన తొలి తెలుగు వ్యక్తిగా, దక్షిణ భారతీయుడిగా చరిత్రలో నిలిచిపోయారు పివి నరసింహారావు. రాజకీయాల్లో అనేక సంస్కరణలు తీసుకురావడమే కాకుండా బహుభాషా కోవిదులుగా, ప్రపంచ మేధావిగా.